Srinivas గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో అంటే ఏపీలో లిక్కర్ స్కామ్కి సంబంధించి మొత్తం ఆయన కనుసన్నల్లోనే ఈ స్కామ్ జరిగింది అనేది టీడీపీ నేతలు, కూటమి నేతలు చెప్తున్న పరిస్థితి. అయితే నన్ను అరెస్ట్ చేసినట్టు నేను జగన్ని అరెస్ట్ చేయను, అరెస్ట్ గురించి మాట్లాడద్దు అని క్యాబినెట్ మీటింగ్లో చంద్రబాబు గారు చెప్పినట్టు వార్తలు వస్తున్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా? ఆయన్ని టచ్ చేసే అవకాశం ఉందా లేదా?
అదన్నీ బహుశా ఆదానీ గారు అండ్ కంపెనీ డిసైడ్ చేసుకుంటుంది. నేను అన్నట్టు మీకు ఆశ్చర్యం కలిగించవచ్చు. కేంద్రంలో ఉన్న గుమా వ్యాపారుల పార్టీ డిసైడ్ చేయకుండా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అవుతారని నేను అనుకోను. నేను కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళు మిగతా తోటి తెలంగాణలో కూడా 90% ఇది నమ్మరు.
జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్.
కాదు, చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అరెస్ట్ అయి ఉంటారనుకోలేదు.
ఓకే, ఆ రోజు
ఎందుకంటున్నానంటే దక్షిణాది స్టాల్వర్ట్ లీడర్ ఆయన. మీకు 2 సార్లు అక్కడ కేంద్రంలో ఉన్న ప్రభుత్వాలకు 3 సార్లు కన్వీనర్గా ఉన్నారు ఆయన. 99లో ఒకసారి, తర్వాత మళ్ళీ ఎలక్షన్ అయిన తర్వాత యూపీఏ కన్వీనర్గా ఉన్నారు. It's not as మా ఇప్పుడు ఇవాళ ఆయన పడిపోయి ఉన్నట్టు కనపడచ్చు, కానీ దేశ రాజకీయాల్లో చక్కని తిప్పిన వ్యక్తి. ఆయన వాటికి 10 సార్లు చెప్పుకోవడం వల్ల ఆయనకి విలువ తగ్గుతుందేమో కానీ ఇవాళ అవుల్ ఫకీర్ అబ్దుల్ జైనులాబుద్దీన్ మనకు అబ్దుల్ కలాం గారిని ఆయన్ని ప్రెసిడెంట్గా చేసే దాంట్లో డెఫినెట్గా ఈయన పాత్ర కూడా ఉంది, ముఖ్యమైన పాత్ర ఉంది.
అంటే మీరు చెప్తుంది ఆ రోజు బీజేపీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేటప్పటికే చంద్రబాబు అరెస్ట్ అయ్యారు.
ఇచ్చిన మాట మాత్రం అంటే జగన్ గారు అరెస్ట్ చేసి ఖచ్చితంగా, లేకపోతే వీళ్ళకి ధైర్యం ఎక్కడుందండి?
ఇప్పుడు కూడా బీజేపీ గ్రీన్ సిగ్నల్ ఇస్తేనే జగన్ అరెస్ట్ అవుతారు.
అది జరిగేది ఆ కేంద్రంలో గుమా వ్యాపారం డిసైడ్ చేస్తే చేస్తారు. గుమా వ్యాపారంతో వచ్చే ఇప్పుడు ఎవరైనా ఎలక్షన్ అయిన ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చంద్రబాబు నాయుడు గారు ఉంటే ఆ నాన్నగారు మిత్రుడైన ప్రేమాభిమానాలు ఉండటం వల్ల ఆయన ముఖ్యమంత్రి చేయడానికి తపన పడి లాస్ట్ అరెస్ట్ చేశారు తప్ప, చెప్తున్నా అండి కక్షాదింపు చేయలేదు. అంటే అప్పుడు కూడా 160 సీట్లు వచ్చి 164 440 అప్పుడు కూడా ఓడిపోయే పరిస్థితి. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో అరెస్ట్ అనేది గుమ్మం దాకా వచ్చిందండి, తలుపు తట్టింది. ఎలాగా? ధనంజయ రెడ్డి గారు, ఊరి ధనంజయ రెడ్డి గారు వెరీ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉండగా కూడా డాక్టర్ కేవీపీ గారు అందరూ సన్నిహితుడు ఆయన, కన్ఫర్డ్ ఐఏఎస్ ఆయన
జిహెచ్ఎంసీ హైదరాబాద్లో కూడా చేశాడు.
ఉండేవారు అప్పుడు హైదరాబాద్ పనిచేశారు, కన్ఫర్డ్ ఐఏఎస్, బట్ సాధుజీవిగానే పేరుందండి, I'm not denying గారు. కానీ ఆయన వైఖరి కూడా వాళ్ళ మీద ఎవరో షేర్ చేశారని ఒక సీనియర్ జర్నలిస్ట్ని తీసుకెళ్ళి వేధించడం, చేయడం తప్పు, ఇతరులు చేసుకుని మిస్టేక్ చేయడం అది జరిగింది. కానీ ఆయన్ని అరెస్ట్ చేయటం, కేఎంఆర్ గారిని అరెస్ట్ చేయటం, కృష్ణమోహన్ రెడ్డి గారిని ఉన్నారు OSD to apart from OSD Jaganmohan Reddy గారు అధికారులు రాకముందు కూడా ఎప్పుడు ఆయన ఏంటంటే ఉన్నారు ఇలాంటి వాళ్ళు. వీళ్ళందరిని అరెస్ట్ చేయటం, కసిరెడ్డి గారిని అరెస్ట్ చేయటం, వీళ్ళందరూ అంటే ఆల్మోస్ట్ తలుపు తట్టింది జగన్ గారికి. జస్ట్ గుమ్మలకు ఇంటికి వచ్చి ఆయన రూమ్ దగ్గర ఆగి తలుపు తట్టున్నారు. Is about to ఆయన అరెస్ట్ చేయబోతున్నారనే వార్తలు వస్తున్నాయి.
అసలు సీఎంఓలో ఏం జరగలేదు, నేను ఒక్క ఫైల్ మీద సంతకం చేయలేదని జగన్మోహన్ రెడ్డి గారు వాదన.
సేమ్ అంటే ఏం చేస్తారు? సేమ్ ఇందాక మనం మాట్లాడుకున్నాం. ఇవాళ రిలవెన్స్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి ఆ రోజుల్లో రేవంత్ రెడ్డి గారు అంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేశారు, రెండు కక్షాదింపు చర్యల వల్లే.
ఓటుకు నోటు.
ఓటు నోట్లు అరెస్ట్ చేయబోయారు, ఇక్కడేమో స్కిల్ డెవలప్మెంట్ దాంట్లో అరెస్ట్ చేశారండి.
రేవంత్ రేవంత్
జగన్ మన రేవంత్ రెడ్డి గారు ఇద్దరు సన్నిహితులే కదా. ఇప్పుడు ఎవరు నో అని డినైల్ చేసిన ఇద్దరు సన్నిహితులే. ఇప్పుడు కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు సన్నిహితులే, వాళ్ళు కూడా కనపడతా ఉంది మనకి. వీళ్ళిద్దరు అరెస్ట్ అయితే డిఫరెన్స్ ఏంటి చూసారా మీరు? విచిత్రం కదండి ఇది. కానీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేయడానికి కేంద్రం, ఎందుకంటే నిన్న మోడీ గారు వచ్చారు అమరావతి మీద లాస్ట్ టైం వచ్చినప్పుడు దుర్మార్గం, ఏ ప్లాన్లు బనాతే, ఏ కిస్కో సీనియర్ అయ్యి క్యా హై అని ఇష్టం వచ్చినట్టు ఫుట్బాల్ ఆడుకున్నట్టు ఆడుకున్నారు చంద్రబాబు నాయుడు గారిని. ఏ టైం అయిపోయింది పోలవరం ఇస్తున్నారు, ఆ పోలవరం నాశనం చేసేసింది వాళ్ళ కేంద్ర ప్రభుత్వం, సర్వనాశనం చేసి డెడ్ స్టోరేజ్ కింద పడేసి దుర్మార్గం చేసింది, పక్కన పెడదాం, దారుణం. దాన్ని వ్యతిరేకిద్దాం.
అంటే చలసాని గారు మీరు చెబుతుంది బీజేపీ గ్రీన్ సిగ్నల్ ఇస్తేనే ఆ రోజు చంద్రబాబు అరెస్ట్.
బీజేపీ ఎక్కడ ఉందండి? బీజేపీ మంచి పార్టీ అండి. దయచేసి మన వాజ్పేయి గారు, ఎల్కే అద్వానీ గారు, మురళీమోహన్ జోషి గారి పార్టీని దయచేసి ఈక్వేట్ చేయండి. ఇది గుమా వ్యాపారులు ఆదాని గారు కన్సల్ట్ నడుచుకే ఉత్తర భారతీయ జనతా వ్యాపార పార్టీ ఇది.
సరే, మీరు ఏమంటున్నా కూడా ఆ రోజు ఆ పార్టీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేటప్పటికే చంద్రబాబుని అరెస్ట్ చేశారు అని చెబుతున్నారు. అయితే తర్వాత కూటమి బీజేపీ కలిసి చంద్రబాబు గారు వెళ్ళారు కదా.
ఏది వెళ్ళినా మళ్ళీ అలాంటప్పుడు మళ్ళీ స్కిల్ డెవలప్మెంట్ కేసులో మళ్ళీ కొత్తగా అరెస్టులు ఎందుకు జరిగినాయి? చంద్రబాబు నాయుడు గారి అధికారానికి వచ్చిన జాగ్రత్త చంద్రబాబు, నీ వెనకమాల నేనున్నాను చెప్పి మోడీ గారు అమిత్ షా గారు అంటే మీరు సామాన్యంగా అసామాన్యం అండి, వాళ్ళు సామాన్యం కాదు. గుజరాతీ వ్యాపార తత్వం అనేది అనుమానం ఉండటమే కాదు, ఎలా డీల్ చేయాలి, ఎలా కొడితే దెబ్బ ఎలా కొట్టాలి, అద్భుతంగా అత్యధిక ప్రణాళిక మొత్తం ఒక వందల మంది టెక్నాలజీ ఆదాని గారి నేతృత్వంలో పనిచేస్తుందని వార్తలు. ఆపరేటివ్ is different. వాళ్ళు సామాన్యులు కాదు, వాళ్ళు లెక్కలేసుకుంటారు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అవసరం తగ్గిపోయింది అనుకుంటారో, తమ పార్టీ కళ్యాణ్ బాబు గారు అందరూ నిలబడతాం అనుకుంటారో, ఆ రోజు కళ్యాణ్ బాబు గారు వేసే మన జగన్మోహన్ రెడ్డి గారిని వేసేసి ఆ కాంగ్రెస్ పార్టీని కొంచెం లేపి ముక్కలు చేసి తాళ్ళు అధికారంలో అవటం చూస్తారు.
అంటే మోడీ అమిత్ షా ఓకే అంటే కానీ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయరు అని చెబుతున్నారు.
ఎస్, డెఫినెట్గా అండి,
ఓకే అనే అవకాశం ఉందా ప్రస్తుత రాజకీయ సమీకరణలో?
టైం పట్టచ్చు. కానీ ముందర ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకొచ్చేస్తున్నారంటారు కదా దాటి సినిమాలో. అది చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిత్వం అది కాదు, ఇది చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిత్వం. వదిలేండి, మనం ఏం చేస్తాం, నేను అరెస్ట్ చేయను, అతను అరెస్ట్ చేశాను, క్యాబినెట్ వచ్చింది చూసారా. చంద్రబాబు నాయుడు గారు మ్యాక్సిమంగా చేయగలేదు ఏంటి తెలుసా, వాళ్ళు నిర్లక్ష్యం చేయటం. చంద్రబాబు నాయుడు వ్యవహార శైలిలో ఏజ్ ఏ మేనేజింగ్ ఉంటారు తప్పితే ఒక కక్ష విజ్ఞస్తో వెళ్ళిపోయే జీవితం ఈ పడే సిచ్యువేషన్ చంద్రబాబు నాయుడు గారు లేదండి నాకు తెలిసి. ఒక 5% ఉంటుంది హ్యూమన్ సైకాలజీలో, అది ఉండొచ్చు. కానీ నెక్స్ట్ ఆయన ఉన్నారు చూసారా లోకేష్ గారు, ఇవాళ కళ్యాణ్ బాబు గారు ఈయన చెప్పిన ఏం చేసినా మొత్తం అంతా పద్ధతి ప్రకారం అంటే సిస్టమ్ ప్రకారం చేసుకొస్తుంది. మీరు ఏదైనా రాజ్యాంగం అనుకోండి, రెడ్ బుక్ రాజ్యాంగం, ఇంతకుముందు రాజారెడ్డి గారి రాజ్యాంగం ఎవరు అనుకోండి, అది చేసుకొస్తుంది ఆయన. అందుకని ఆయన మీద ఆధారపడి ఉంది. బట్ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ అంటే
అంటే లోకేష్ గారి దూకుడికి జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా ఉంటుంది రియాక్షన్?
అదే చూడాలి. బట్ జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆదాని విషయంలో చేయండి, ఆయన లాభం చేశాను చేయండి, దమ్ముంటే క్యాన్సిల్ చేయండి అన్నారు. కిక్కురు మాట్లాడలేదు వీళ్ళు. నేను ఆయనకున్న ధైర్యమే వీళ్ళు లొంగిపోవటం అండి. ఉత్తర భారతీయ జనతా పార్టీ గుమ్మా వ్యాపారులు లొంగిపోవటం బట్టి ఆ ధైర్యం. జగన్మోహన్ రెడ్డి గారు ఆదాని లక్షల కోట్లు నాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి ఇండైరెక్ట్గా అంటే ప్రభుత్వం పెద్దలకి లంచాలు ఇచ్చిన అమెరికా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ శాఖ కేసు పెడితే ధైర్యం ఉంటే తర్జుమా రాజీనామా ఇది రద్దు చేయమన్నాడు ఆయన. కిక్కురు మంది ఎవరు? అది కూడా కాకుండా ఆ సిడిసి ఎలక్ట్రికల్స్ లక్షల కోట్ల రూపాయలు లేకపోతే అన్నిటి వల్ల పంపుడు స్టోరేజ్ ఇవ్వటం వల్ల లక్షల కోట్ల రూపాయలు అంత ప్రభుత్వ ప్రజలకు నష్టం వచ్చేస్తుందని, లేకపోతే వేల కోట్ల నష్టం అని కోర్టులో కేసు చేసింది తెలుగుదేశం పార్టీ కదా. ఇవాళ అదే స్మార్ట్ మీటర్లు తీసుకొచ్చి నెత్తిమీద బిగించి బాగుతాను అంటున్నారు కదా. ఏమని చేయం పవన్ గారు, ఇది నాకు అర్థం కాదు. స్మార్ట్ మీటర్లు వస్తే బద్దలు కొట్టనే పిలిపించింది లోకేష్ గారు కదా. వాళ్ళు స్మార్ట్ మీటర్లు అదే విశ్వేశ్వరరెడ్డి గారికి సంబంధించి తీసుకుని ఏది ఎలక్ట్రల్ బాండ్స్ తీసుకుని బయటకు వచ్చి సుప్రీంకోర్టు దయవల్ల వచ్చింది, great thanks to supreme court. ఇవాళ ఎందుకని ప్రజల మీద చేస్తా అంటే వీళ్ళందరూ వ్యాపారస్తుల చేతిలో ప్రభుత్వాలు మాత్రమే కానీ వీళ్ళందరూ ఆదాని గారు అండ్ కంపెనీ, ఇది కూడా వాళ్ళ బ్యాచ్ అనుకోండి. If it is so అంటున్నాను, మీరు ఆ సాధ్యాలు సాక్ష్యాధారాలు తీసుకునే నిర్ణయం రండి ఎవరన్నా. అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం అనేది, అరెస్ట్ చేసిన మళ్ళీ ఆయన ఒక రోజులో ఇప్పుడు నాకు క్యాబినెట్ ఆయన సంతకం పెట్టలేదు పోమన్నారు, ఆయన సీఎం గారు రాలేదన్నారు, ఇంకేం చేస్తారు చెప్తున్నాను.
ఓకే.